హాయ్ అండి, నమస్తే, welcome to ideas khazana.
ఈరోజు ఓల్డ్ టీషర్ట్తో ఒక మంచి యూస్ఫుల్ ఐటెంని తయారు చేసి చూపించబోతున్నాను. దీనికి మీరు ఈ రెండిట్లో ఎలాంటి మోడల్ అయినా తీసుకోవచ్చు. Idea number one, chalk piece తీసుకొని నేను మార్క్ చేసుకుంటున్నాను. ఇలా నెక్ సైడు అలాగే ఆర్మ్ సైడ్ కూడా మార్క్ చేసుకుని కత్తిరితోటి కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత కింద వైపున ఉల్టా తిప్పుకుని చేతితో కానీ మిషన్ ఉంటే మిషన్తో కానీ నేను చూపించిన విధంగా కొద్దిగా ఫోల్డ్ చేసి అటు సైడు ఇటు సైడు ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఆర్మ్స్ పార్ట్ దగ్గర కూడా కొద్దిగా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవచ్చండి. టీషర్ట్ కాబట్టి అవసరం లేదు. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే మనకి ఒక బ్యాగ్ షేప్లోకి మనకి తయారవుతుంది అనమాట. ఇంకొంచెం అందంగా ఉండడం కోసం పాత వైపైన ఫ్రాక్స్వి ఫ్లవర్స్ ఉంటాయి కదండి, వాటిని తీసి దీనికి స్టిచ్ చేసుకున్నాను అనమాట. ఈ విధంగా బ్యాగ్లా తయారు చేసుకుని చిన్నగా ఉన్న స్లింగ్ బ్యాగ్ అయినా హ్యాండ్ బ్యాగ్లో అయినా కూడా పెట్టుకుంటే బయటకు వెళ్ళినప్పుడు కొన్న వాటిని దీంట్లో వేసుకుని తెచ్చుకోవడానికి బాగుంటుందండి.
ఎంత బరువైన వస్తువులు వేసుకున్నా కూడా చిరిగిపోతుంది, పడిపోతాయని టెన్షన్ లేకుండా ఉంటుంది.
Idea number two, T shirt ఒకటి తీసుకొని దీనిని స్ట్రైట్గా పీసెస్లా కట్ చేసుకోవాలండి. ఇలా టీషర్ట్ మొత్తాన్ని కూడా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీనిని సాగదీసినట్లుగా లాగినట్లుగా చేసినామంటే ఒక థ్రెడ్లా ప్రిపేర్ అవుతాయి. అన్నిటినీ ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటి తీసుకొని హ్యాండ్కి చుట్టుకోవాలండి. ఇలా చుట్టుకున్న తర్వాత ఒక సైడ్ నేను కట్ చేసుకుంటున్నాను. సైజ్ అనేది మనకి నచ్చినంతగా కట్ చేసుకోవచ్చు. ఇలా రెండు సైడ్లు కట్ చేసుకుంటే చిన్న చిన్న పీసెస్లా రెడీ అవుతాయండి. నేను ఒక సైడ్ మాత్రమే కట్ చేసుకుని కొంచెం పెద్ద పీస్ అనేది రెడీ చేసుకున్నాను. జీన్స్ ప్యాంట్లోంచి ఇలా ఒక క్లాత్ అనేది తీసుకున్నాను. మధ్యలో మనకి కుట్టు అనేది వేసి ఉంటుంది కదా, ఆ పార్ట్ అనేది రిమూవ్ చేసుకుంటున్నాను అనమాట. ఇది ఉండడం వల్ల మనకి కుట్టుకునేటప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి దీన్ని రిమూవ్ చేసుకుంటున్నాను. ఓపెన్ చేసుకున్న తర్వాత ఇలా క్లాత్ అనేది మనకి పెద్ద సైజులో వస్తుంది. ముందుగా కట్ చేసుకున్న ఈ చిన్న చిన్న పీసెస్ని ఒకదాని పక్కన ఒకటి ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకుని ఈ విధంగా పెట్టుకుని స్ట్రైట్గా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఒక్కొక్కటి పెట్టుకుంటూ మనం కుట్టు అనేది కుట్టుకోవాలి. మొత్తం ఈ జీన్స్ ప్యాంట్ చుట్టూరు కూడా ఇదే విధంగా కుట్టుకోవాలన్నమాట. ఫైనల్గా రెడీ అయ్యేటప్పటికి ఈ విధంగా ఉంటుందండి. ఈ చుట్టూరు కుట్లు వేస్తున్నాయి కదండి, అవి లోపలికి వెళ్ళిపోవడం కోసం అలాగే కొంచెం మనకు థిక్నెస్ అది పెంచుకోవడం కోసం టీ షర్ట్లు అలాంటివి తీసుకుని కాలర్ ఉన్న టీ షర్ట్లు కానీ షర్ట్లు కానీ తీసుకున్నట్లయితే వాటిని కట్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ అవి కట్ చేసుకుని మనకి స్క్వేర్గా పీసెస్ అవి రెడీ చేసుకుని కొంచెం మందంగా వేసుకుని చుట్టూరు కూడా కుట్లు వేసేసుకున్నట్లయితే సరిపోతుందండి. అలాగే టీ షర్ట్కి బ్లాక్ డిజైన్ ఉంది కదా, అది మధ్యలో వేసుకుంటున్నాను. మనకి చూడటానికి లుక్ అనేది బాగుంటుంది కదా. చక్కగా ఒక అందమైన డోర్ మ్యాట్ అనేది రెడీ అయిపోతుందండి. మనకు నచ్చిన ప్లేస్లో వేసుకోవచ్చు. ఐడియా నెంబర్ త్రీ, వెండి సామాన్లు షాపులో కొన్నప్పుడు ఎలా అయితే ఉంటాయో ఆ విధంగా మనం పాత సామాన్లు కూడా మెరిపించుకోవచ్చండి. దానికోసం ఏమీ లేదు, ఒకే ఒక్క స్పూన్ ఈ పౌడర్ని వాడితే సరిపోతుంది. వెండి సామాన్ని కొత్త వాటిలా మెరిపించుకోవడం కోసం బయట ఎటువంటి కెమికల్ ప్రొడక్ట్స్ ఏమీ కొనాల్సిన పని లేదనమాట. అంత తెల్లగా వచ్చేస్తాయి. మీకు వీడియోలో చూస్తే క్లియర్గా అర్థమవుతుంది కదా. పాత వాటినే ఇలా కొత్తగా మెరిపించేసానండి. ముందుగా పొడిని ఎలా వాడుకోవాలో, ఎలా క్లీన్ చేసుకుంటే మనకి తెల్లగా వస్తాయనేది చూపిస్తున్నాను చూడండి. నల్లగా మారిన అలాగే జిడ్డు పట్టున్న వెండి కుందులండి. ఈ పొడిని ఫింగర్ తోటి కొద్దిగా తీసుకోవాలి. ఏ వస్తువులు క్లీన్ చేసుకుంటున్నామో ఆ వస్తువులపైన వేసుకోవాలి. వెండి వస్తువులు ఏది కూడా మనం ముందుగా కడగాల్సిన పని లేదండి. డ్రైగా ఉన్న వాటిపైనే ఈ పొడిని వేసుకుంటూ రుద్దుకుంటూ క్లీన్ చేసుకున్నామంటే మనకి ఆ నలుపుదనం అనేదంతా కూడా వచ్చేస్తుంది అనమాట. ఈ పౌడర్లోకి వచ్చేస్తుంది. నా ఫింగర్ చూసినా మీకు అర్థమవుతుంది ఎంత నల్లగా మారిపోయింది అనేది. ఈ పొడితో క్లీన్ చేసిన దీపపు కుందిని అలాగే క్లీన్ చేయకుండా ఉన్న కుందిని పక్క పక్కన పెట్టి చూపిస్తున్నాను, చూసారు కదా. మిగిలిన వస్తువులను కూడా ఇదే విధంగా క్లీన్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా పొడి వేసుకుంటూ మనం క్లీన్ చేసుకున్నట్లయితే మొత్తం తెల్లగా ఉన్న పొడంతా కూడా నల్లగా మారిపోతుంది అనమాట. అలాగే వస్తువులు తెల్లగా మెరిసిపోతాయి. నీట్గా వాటర్ తోటి వాష్ చేసేసుకుని పొడి క్లాత్ తోటి తుడుచుకున్నట్లయితే కొత్తవి షాప్లో కొన్నప్పుడు ఏ విధంగా అయితే ఉంటాయో ఆ విధంగా మారిపోతాయి అన్నమాట. దీనికోసం ఏమీ లేదండి, కోల్గేట్ పౌడర్ ఉంటుంది కదా, అది తీసుకున్నట్లయితే సరిపోతుంది అనమాట. చాలా తక్కువ కాస్ట్లో దొరుకుతుంది, ఏ కిరాణా షాప్లో అయినా కూడా దొరుకుతుంది అనమాట. చక్కగా ఇది ఒక్క పొడి ఉంటే సరిపోతుంది. ఇంట్లో నల్లబడిన వస్తువులన్నింటినీ కూడా తెల్లగా మెరిపించుకోవచ్చు. ఐడియా నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.